ఇంకో ఫ్యూ అవర్స్లో అయితే మనకి ట్రైన్ ఉంది. కరెక్ట్గా ఇప్పుడు మార్నింగ్ 10 ఎలా అవుతుంది. మనకి 12:30కి అలా తెలుస్తుంది మన ట్రైన్ టికెట్స్ కన్ఫర్మ్ అయినాయా లేదా అని. అయితే ఇప్పుడు లగేజ్ అంతా ప్యాక్ చేస్తాం కాబట్టి ఓన్లీ ఒక 2 డ్రెస్సులు మాత్రమే బయట ఉంచుకొని ఇంకా అవే మార్చి మార్చి వేసుకుంటున్నా. సో అనుకుంటారేమో అక్క ఏంటి ఫ్రీక్వెంట్గా ఒకటే బట్టలు వేసుకుంటుంది వీడియోస్లో అని చెప్పి. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. అలాగే ఒక చిన్న లైక్ కూడా చేసి నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. సో అయితే ఈ గిన్నెలవి అంటే మట్టి పాత్రలు అవి పెట్టాను కదా, సో మన తెలుగు వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. యాక్చువల్గా వాళ్ళు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుందాం అనుకున్నారు. సో మేము వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇవి ఎందుకు వాళ్ళకి మూత బరువు తెచ్చుకోవద్దని చెప్పాను అనమాట. సో ఇవి ఇచ్చేస్తున్నాను. చూడండి, మొత్తం వంటగదంతా ఖాళీ చేసేసాము. ఇలా చూస్తుంటే కొంచెం బాధగా ఉంది. ఇక్కడ ఆరో ఉండేది కదా, సో ఇవన్నీ పీకి ఆల్రెడీ ముందు వీడియోలో చూపించాను కదా, మొత్తం అన్ని పార్సిల్లో వేస్తాము. సో ఇల్లంతా ఎంటీ, ఓన్లీ ఒక 2 పరుపులు దిండ్లు మాత్రం ఉంచాము. సో ఇన్ కేస్ ఎవరికన్నా యూజ్ అవుతాయని చెప్పి, లేదంటే ఇంకా వాళ్ళు పడేయచ్చు. ఎవరైనా ఎమర్జెన్సీలో ఒక్కొక్కసారి రూమ్కి వచ్చి ఉంటూ ఉంటారు, సో వాళ్ళకి పడుకోవడానికి ఉంటాయని చెప్పి ఉంచేసామన్నమాట. ఎప్పుడు పండగలైనా, మా పెళ్లి రోజు, పుట్టినరోజులైనా ఇంట్లో పూజ చేసుకున్నాక అంటే అకేషన్స్ అప్పుడు ఖచ్చితంగా కిందకు వచ్చి కూడా పూజ చేసుకుంటూ ఉంటాను. కింద ఒక చిన్న శివలింగం ఉంటుంది, నేను చాలా వీడియోస్లో చూపించాను కదా. సో అక్కడ చివరిసారిగా నీళ్లు పోసి అభిషేకం చేస్తున్నాను. మా వాళ్ళు ఇప్పుడే లేచారనమాట. ఇంకా వీళ్ళని వెళ్ళే ముందు రెడీ చేద్దాంలే అని చెప్పి వదిలేశాను. అయితే యాక్చువల్గా ఈ గొడవలు స్టార్ట్ అయినాయి కదా మొన్న, అంటే May 7th నా టైంలో బాగా యుద్ధం అది జరిగినప్పుడు కొంతమంది ఎలాగో హాలిడేసే కదా అని చెప్పి చాలామంది ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఎక్కువ మంది లేరనమాట. మా కాంపౌండ్ అంతా చాలా ఖాళీ ఖాళీగా ఉంటుంది. ఇక వెళ్ళిపోయే ముందు ఒకసారి మెట్లంతా కూడా ఊడ్చేసి నీట్గా కడిగేశాను. సో మన రెస్పాన్సిబిలిటీ కదా, మనం ఉన్న ప్రిమిసెస్ అంతా నీట్గా చేసి వాళ్ళకి ఇవ్వాలి. అప్పటికే మనకి డస్ట్ ఎలర్జీ వల్ల పీక్స్లో ఉంది, అంటే 2-3 డేస్ నుంచి చాలా సఫర్ అవుతున్నా. ఇక అయినా సరే మొత్తం అంతా క్లీన్ చేసేసి, ఇక అదేంటి వెళ్ళిపోతున్నాం అన్నారు మళ్ళీ ములక్కాయల మీద పడ్డారనుకుంటున్నారా? అయితే మన తెలుగు ఫ్యామిలీ ఉంది కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. అయితే వాళ్ళు జస్ట్ మేము బయలుదేరి ఒక రోజు ముందే వాళ్ళు ఇంటి దగ్గర నుంచి లీవ్ కంప్లీట్ చేసుకొని వచ్చారు. సో వాళ్ళకి అదే బిల్డింగ్లో ఒక ఇద్దరు తెలుగు వాళ్ళు ఉన్నారు, కేరళ వాళ్ళు, వాళ్ళందరూ ములక్కాయలు తింటారు. సో అందుకని వాళ్ళందరి కోసం అని చెప్పేసి ములక్కాయలు అయితే ఇటు మా వారు కోస్తున్నారు, మా పిల్లలేమో అన్నీ ఏరి తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు. సో నా దగ్గర ఉన్న మట్టి పాత్రలన్నీ అవి వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. దాంతోపాటు నాకు చాలా ఇష్టంగా 2-3 ఇయర్స్ నుంచి నేను వాడుకుంటున్న కుండ అనమాట. ఇది నా ఫ్రిడ్జ్ కంటే కూడా చాలా బాగా పనిచేస్తుంది, అంత కూలింగ్ వస్తాయి వాటర్. సో ఆ కుండ కూడా ఇస్తున్నాను తనకి. అయితే ఒక చిన్న ట్రాజిక్ మూమెంట్ జరిగింది, చూపిస్తాను అది వీడియోలో. ఇంకా వెళ్ళే ముందు నా కరివేపాకు చెట్టు అంటే నేను పెట్టకపోయినా ఈ చెట్టుకి నాకు చాలా అటాచ్మెంట్ ఉంది. సో నేను అలా కూర పొయ్యి మీద వేస్తాను పోపు కోసం. అయితే కింద మా కాంపౌండ్లో లేదంటే ఇక్కడికి వచ్చి చక్క చక్క కోసుకొని వెళ్ళిపోతూ ఉంటాను. చూడండి, చెప్పా కదా, మా వారు చక్కగా వాళ్ళ ఇంటి ముందు వరకు తీసుకొచ్చారు. బండి పార్క్ చేస్తుంటే సైడ్కి ఇలా కొంచెం వంగి బండి అట్లా పడి టప్మని మధ్యలో కట్ అయిపోయింది అనమాట. చాలా బాధేసింది. 2 ఇయర్స్ వాడుకొని చక్కగా వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాడుకుంటారు, చల్లటి నీళ్ళు తాగుతారు అనుకున్నాను. సో అది అలా విరిగిపోయింది. ఇంకా మేము వచ్చేసరికి తను మా కోసం బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేసింది. ఇక అవి తినేసి అందరం కూర్చొని ములక్కాయలు కోస్తున్నాము. అంటే ఫ్రిడ్జ్లో కట్ చేసి పెట్టుకున్న చాలా రోజులు ఇలా నిల్వ ఉంటాయి అన్నమాట డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తే. ఈ తెలుగు ఫ్యామిలీ వీళ్ళు ఉన్నారు కదా, మేము జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండేటప్పుడు మాకు కరెక్ట్గా మాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది, వీళ్ళు అక్కడికి వచ్చారు. సేమ్ ఢిల్లీలో కూడా అదే జరిగింది. ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాము, కాకపోతే వీళ్ళు లాస్ట్ ఇయరే వచ్చారు, ఒక 1 ఇయర్ మాత్రం కలిసి ఉన్నాము. ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాము అంతే. ఇంకా మనకి బాగా దగ్గరైన ఫ్యామిలీతో ఇంకొన్నాళ్ళు ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం, ఇంకా అయిపోయింది మన టెన్యూర్ ఇక్కడ. సో ఇక్కడే మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా కాసేపు అక్కడే కూర్చొని మళ్ళీ లంచ్ కూడా చేసేసి కంప్లీట్గా ఇంకా అప్పుడు మేము క్వార్టర్స్కి వెళ్ళి అక్కడ మా బ్యాగులు అవి తీసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ సో రైల్వే స్టేషన్కి బయలుదేరుతున్నాము. అయితే ఇక్కడ మీకు చెప్పాలి, 12:30 1 o'clockకి అలా నాకు మెసేజ్ వచ్చిందనమాట, టికెట్స్ కన్ఫర్మ్ అయినాయి అని. నేను ఫ్యూ మంత్స్ బ్యాక్ నా షార్ట్ వీడియోస్లో చెప్పాను కదా, సో అస్సాం నుంచి గెస్ట్లు వచ్చారు, లంచ్ ప్రిపేర్ చేశానని. సో అది వీళ్ళే అనమాట. వీళ్ళకి కూడా యాక్చువల్లీ ట్రాన్స్ఫర్ అయిపోయింది. వీళ్ళు మేము వెళ్ళిన తర్వాత కొన్ని డేస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. చూడండి మా కాంపౌండ్ అంతా ఖాళీ ఖాళీగా ఉంది, ఎవ్వరు లేరు, అందరూ ట్రాన్స్ఫర్ వచ్చి వెళ్ళిపోయారు, కొత్త వాళ్ళు రావడానికి రెడీగా ఉన్నారు. సో ఒకసారి కాంపౌండ్ మొత్తం చూసుకుంటుంటే నాకు భలే బాధ అనిపిస్తుంది. ఇక్కడ చాలా చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి నాకు. సో ఈ కాంపౌండ్ మొత్తం తిరుగుతూ ఉండేదాన్ని వీడియోస్ చేస్తున్నప్పుడల్లా. సో ఇంకా అలా కూర్చున్నాం దిగాలుగా. సో లాస్ట్ అండ్ ఫైనల్లీ ఇది మా కాంపౌండ్. నేను ఇక్కడే ఆదిత్య బస్ కోసం చాలాసేపు వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. మేము రైల్వే స్టేషన్కి ఒక గంటన్నర ముందే వచ్చేసాము. ఇప్పుడే రాదులే అని అనుకొని ఇంకా పైనే వెయిట్ చేస్తూ ఉన్నాము. అంతలోనే ట్రైన్ కూడా ఒక 40 మినిట్స్ ముందే తీసుకొచ్చి మన ప్లాట్ఫామ్ మీద పెట్టేశాడు అనమాట. స్టేషన్ చూడండి ఎంత ఖాళీగా ఉందో.
మేబీ వీకెండ్స్ అయితే కొంచెం రష్ ఉండేదేమో, అయినా సరే అసలు ఎప్పుడు ఇంత ఖాళీగా ఉండదు. మేబీ అక్కడ పహల్గామ్లో అటాక్ జరిగిన దగ్గర నుంచి టూరిస్టులు చాలామంది తగ్గిపోయారు. అంటే ఢిల్లీ వచ్చే వాళ్ళు కూడా అసలు ఎవరు ఎక్కువగా ఎటు ట్రావెల్ చేయట్లేదు అనమాట, ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉంటున్నారు. సో ఇంకా ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇక ఇక్కడ నుంచి మన కథ మొదలు. 24 అవర్స్ ఇదే మాకు ఇల్లు అనమాట. ఇక ఇందులో ఎక్కిన తర్వాత ఏదో ఒక ఫ్రీడమ్ వచ్చిన రేంజ్లో ఫీల్ అయిపోతారు మా వాళ్ళు ఇద్దరు. అయితే ప్రెసెంట్ మేము ఇప్పుడు ఢిల్లీ నుంచి ఆంధ్రాకి మా హోమ్ టౌన్కి వెళ్తున్నాము. అంటే ఇప్పుడు ఎలాగో సమ్మర్ టైం కూడా కాబట్టి ఆల్రెడీ మేము ఈ ఇయర్లో అసలు లీవ్ అయితే తీసుకోలేదు. ఆల్రెడీ ఇప్పుడు జూన్ కూడా అయిపోయింది, అంటే జూన్ వచ్చింది. సో 5 మంత్స్ అయిపోయింది కదా, అరౌండ్ 6 మంత్స్ అనుకుంటే ఒక ఖచ్చితంగా ఎవ్రీ ఫ్యామిలీ ఒక 3 మంత్స్కి 1 మంత్ లీవ్ తీసుకుంటారు. బట్ మోస్ట్లీ మేము ఏంటంటే ఒక 6 మంత్స్ అంటే పిల్లల స్కూల్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళలేము కాబట్టి ఇంకా అంటే హాలిడేస్ టైంలోనే అలా ఎక్కువ హాలిడేస్ వస్తాయి కదా, సో ఆ గ్యాప్లో తీసుకుంటాము.
आउच, कितना बढ़िया है आपकी आइडिया।
आइडिया तो मेरे पास ही है।
हाँ।
ఢిల్లీ నుంచి ఆంధ్ర సైడ్ ఏ ట్రైన్ ఎక్కినా ఎక్కువగా మనకి ఇదిగో వెనకాల మన తమ్ముళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళు ట్రైన్ టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయినాయి, బుక్ చేసుకున్నారు. కానీ వాళ్ళ సీట్స్లో ఇదిగో ఈ ఫ్యామిలీ కూర్చున్నారు. సో వాళ్ళు వాళ్ళ సీట్స్లోకి వెళ్ళమని చెప్పి అలా స్వాప్ చేసుకున్నారనమాట. అండ్ కొంతమంది ఏంటంటే పైన సీట్లు వస్తే ఇలా సింగిల్గా వచ్చే వాళ్ళ సీట్లు కొట్టేస్తారు, వాళ్ళు ఏం మాట్లాడలేక మొహమాటంతో వాళ్ళకి ఇచ్చేస్తారు. సింగిల్గా ఉండే ఆర్మీ మ్యాన్స్ ఎప్పుడైనా ఇంటికి వెళ్తే ఇదే పరిస్థితి వాళ్ళకి. వాళ్ళు పాపం హ్యాపీగా రిలాక్స్డ్గా సైడ్లో ఏర్లో పడుకొని వెళ్దామని అనుకుంటారు. కానీ ఇట్లా ఫ్యామిలీతో ఉన్న వాళ్ళు కొంచెం పైకి ఎక్కలేని వాళ్ళు ఇక వాళ్ళ సీట్స్ అడిగితే వాళ్ళు ఏం చేయలేక వాళ్ళ సీట్స్ని త్యాగం చేసేస్తారు. సో మేము మధ్యాహ్నం 3 o'clockకి అంటే 3:30 అలా ట్రైన్ ఎక్కాం కదా, సో మనకి స్నాక్స్ అయితే 5 o'clock అలా వచ్చాయి. నేను నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించాను. బట్ ఏంటంటే మేము యాక్చువల్లీ ఈ ట్రైన్లో టికెట్స్ దొరకవు అనుకున్నాను, బట్ ఫైనలీ ఇందులో వచ్చాయి. ఇందులో ఎందుకంటే ఏదో ఒక ఫుడ్ మనం కొంచెం కష్టపడకుండా మన సీట్స్ దగ్గరికి వస్తే ఏంటంటే కంఫర్టబుల్గా ఉంటుంది పిల్లలతో ట్రావెల్ చేసేటప్పుడు. సో ఈవినింగ్ స్నాక్స్లో ఒక శాండ్విచ్ ఇస్తారు, ఇక దాంతోపాటు కొంచెం కెచప్, ఒక స్వీట్, అలాగే ఒక మురుముర ప్యాకెట్ ఒకటి, దాంతోపాటు మనకి చాయ్ కలుపుకోవడానికి చాయ్ కిట్ ఇస్తారనమాట. సో ఇక ఈవినింగ్ అలా మన చిన్న ఆకలిని తీర్చుకోవడానికి సరిపోతాయి. సో మేము ఎప్పుడు తీసుకున్నా 3 సీట్స్ అయితే తీసుకుంటాము ఆదిత్యకు కూడా. సో 3 మనకి 3 లంచ్ అంటే స్నాక్ ప్లేట్స్ 3 వస్తాయి అనమాట. సో స్నాక్ ప్లేట్ వచ్చే టైంకి ఆదిత్య నిద్రపోయాడు ఆల్రెడీ, వాడి దగ్గర ఉన్న బిస్కెట్స్ తినేసి. సో ఇంక వాడి కోసం శాండ్విచ్ ఉంచి మిగిలిన మేము తీసుకున్నాము. సో ఉంచకపోయినా అడుగుతాడు నా స్నాక్స్ ఏం చేశారని చెప్పి. సో అందుకే వాడికి ఉంచేసాము. నేను ఈ ఏసీ కోచ్లో ట్రావెల్ చేశానంటే అది నా మ్యారేజ్ తర్వాతే. సో అంతకుముందు నేను ఎప్పుడు అంటే ఏసీ కోచ్లో ఎక్కలేదు, అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు. బట్ బేసికలీ మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎక్కువ నార్మల్ స్లీపర్ క్లాస్లోనే వెళ్తూ ఉంటారు కాబట్టి సో నాకైతే మా హస్బెండ్తో వెళ్ళింది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట.
ఏసీ కోచ్లో. సో నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు కామెంట్లో చెప్పండి. సో ఇద్దరు పడుకున్నారు కదా, మేము చాయ్ తాగుతూ కాసేపు మాట్లాడుకుందాము అని అనుకునే లోపు మా చిన్నోడు లేచాడు. వీడు చాలా అటెంటివ్గా ఉంటాడు, నన్ను ఇక్కడ పడుకోబెట్టి ఏం చేస్తున్నారు వీళ్ళు అన్నట్టుగా. సో ఇక మేమైతే ఆ రోజు మేము ట్రావెల్ చేసే రోజు ఐపీఎల్ మ్యాచ్ ఫైనల్ జరుగుతుందనమాట. సో బట్ ఆ రోజు ఆ టైంలో ఉన్నంత ఎక్సైట్మెంట్ మ్యాచ్ అయిపోయిన తర్వాత మాకు లేదు. ఎందుకంటే అక్కడ స్టాంపేడ్ జరిగింది. ఆ తొక్కేసలాట్లో చాలామంది చిన్నపిల్లలు జస్ట్ 19-20 ఇయర్స్ ఏజ్ వాళ్ళు చనిపోయారు కదా, అసలు చాలా బాధ అనిపించింది నాకు. బట్ ఆ టైంకి ఆ మూమెంట్లో అయితే మేము ఎంజాయ్ చేసాము. అంటే మేము మొత్తం ఇండియాని చాలా బాగా రిప్రజెంట్ చేశారు. ఆ ఆపరేషన్ సింధూర్ గురించి కానీ ఆ ఇండియన్ ఆర్మీ డిఫెన్స్ వాళ్ళని బాగా చూపించారనమాట. సో అప్పుడు అట్లా చూస్తున్నప్పుడు చాలా బాగా అనిపించింది. బట్ మ్యాచ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఈ న్యూస్ విన్నాక చాలా బాధేసింది నాకు. వాళ్ళు వాళ్ళ పిల్లల కోసం అలా ఏడుస్తుంటే చూసి తట్టుకోలేకపోయాను నేను అసలు. చాలా చిన్న ఏజ్ పాపం వాళ్ళది, 19-20 అలా టీనేజ్లో ఉన్న పిల్లలే. ఇంకా ఏం చేస్తాము, మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇలాంటి వాటికి పిల్లల్ని ఎక్కువ పంపించకూడదు. మనం చెప్పినా వినరు ఆ స్టేజ్లో, బట్ మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. చాలా భయం అనిపించింది అది చూసిన తర్వాత. సో ఇక ఇంకా అలా కూర్చొని కాసేపు చూసిన తర్వాత మళ్ళీ పిల్లలు పక్క బెడ్లో ఇంకో పాప వచ్చిందనమాట. సో ఇక వాడు మా చిన్నోడు పాప మంచిగా ఫ్రెండ్స్ అయ్యారు, ఇద్దరు కూర్చొని చక్కగా డ్రాయింగ్స్ వేసుకుంటున్నారు. ఇక అలా కూర్చున్నాము. ఇంకా బోరింగ్గా ఫీల్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదు. పిల్లలిద్దరిని చూసుకోవడం, వాళ్ళకి ఈవినింగ్ మళ్ళీ లంచ్ టైంకి లంచ్, నైట్ డిన్నర్ ఇంకా వాళ్ళకి కొంచెం పెట్టి మనం తినేసరికి అట్లా అట్లా టైం అయిపోద్ది. ట్రైన్లో అంత బోరింగ్గా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉండదు. సో ఇంకా ఇదంతా అయ్యాక లంచ్ వచ్చేసింది, డిన్నర్ వచ్చేసింది మనకి. సో తర్వాత మళ్ళీ ఐస్ క్రీమ్స్ ఇచ్చారు. సో ఈసారి మాకు మామూలుగా అయితే చేత్తో చేసిన చపాతీలే వస్తాయి ఎప్పుడు, కానీ ఈసారి మాకు మెషిన్ మీద చేసినవి వచ్చాయన్నమాట.
मेरी मम्मा कहाँ है? पहले मैं दीदी के साथ रहूंगी।
ఏది ఏమైనా మనకి పెళ్ళి కానంత వరకు పక్కన వాళ్ళ పిల్లలన్నా మామూలుగా ఇలా చిన్న పిల్లల్ని ఆడించడం అన్నా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. బట్ మనకి వన్స్ పెళ్ళి అయిన తర్వాత మన పిల్లలు వచ్చిన తర్వాత ఎక్కడ లేని నీరసం వస్తుంది, విసుగు వస్తుంది. సో ఈ తన ఉంది కదా అమ్మాయి, పిల్లల్ని చాలాసేపటి నుంచి ఆడిస్తూ తన ఫోన్లో ఏదో అలా సెల్ఫీలు తీసుకుంటూ చాలాసేపు ఎంటర్టైన్ చేసింది వాళ్ళని చాలా ఓపికగా. ఇంతసేపు ఆడుకున్నారు, బాగుంది కదా. ఈ పాప ఉంది కదా, సో వాళ్ళ పేరెంట్స్కి చూడండి. సో వాళ్ళు కూడా డిఫెన్స్కి సంబంధించిన వాళ్ళే. సో వాళ్ళకి యాక్చువల్గా ఏసీలో సీట్స్ దొరకలేదు. సో వాళ్ళు ఎమర్జెన్సీలో స్లీపర్లో టికెట్స్ బుక్ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి టీటీని అడిగి ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి ఏసీలోకి వచ్చారు. సమ్మర్ కదా, పిల్లలతో ఆ వేడికి ఉండలేక. తర్వాత ఆయన పాపను బతిమలాడుతున్నారు కదా, సో ఆయనకి సీట్ రాలేదు, ఆయన స్లీపర్లోనే ఉన్నారు. సో వాళ్ళ వైఫ్, ఇద్దరు పిల్లలు మాత్రం ఇటు వచ్చారు. ఆ పాప వాళ్ళ అమ్మ దగ్గరే పడుకుంటానే ఏడుస్తుంది అనమాట. సో అంటే 3 సీట్లకి 2 సీట్లే వచ్చాయి. చూడండి ఇక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నారో. ఆల్రెడీ ఆవిడకి ఒక చిన్న బాబు ఉన్నాడు. సో వాళ్ళిద్దరు కలిసి ఒక బెర్త్లో పడుకుంటే ఆ పాపను ఒక్కదాన్ని ఒక బెర్త్లో పడుకోబెట్టేసరికి నేను అమ్మ దగ్గరే పడుకుంటా అని చెప్పి అసలు ఎంతసేపు ఏడ్చిందో. ఇక పాపం ఆ పిల్లని చూసి నాకు చాలా జాలనిపించింది. సో ఇంకా అలా పడుకొని మళ్ళీ పొద్దున్నే లేచాము. నేను లేచేసరికి మా వారు ఆల్రెడీ తెల్లవారుజామునే లేచి అలా ఫోన్ చూసుకుంటూ కూర్చున్నారు. సో తనకి ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు ఎక్కువ నిద్రపోరనమాట. ఇక మమ్మల్ని చూసుకుంటూ లగేజ్ చూసుకుంటూ అట్లనే తనకి ఎక్కువ నిద్ర పట్టదు. సో నేను మార్నింగ్ 6 కల్లా లేచాను. పొద్దున్నే మనకి దురంతోలో కానీ రాజధానిలో కానీ వందే భారత్లో కానీ మార్నింగ్ 6 o'clockకి మనకి 2 బిస్కెట్స్ విత్ చాయ్ ఇస్తారనమాట. ఒకవేళ మీరు పడుకుని ఉంటే డిస్టర్బ్ చేయరు, లేపకుండా వెళ్ళిపోతారు. సో మనం మెలకుకుంటే మాత్రం అడిగితే ఇస్తారు. So morning morning bed coffee లాగా బెడ్ టీ అనమాట ఇది. సో మా వారు కలిపి నాకు ఇచ్చారు. మామూలుగా అయితే మనకు అలవాట్లేదు, బట్ ట్రైన్లో ఏంటంటే ఏదో అలా తాగుతాము. సో ఈ ట్రైన్స్లో పూట పూటకే వచ్చి షిఫ్ట్ వైజ్గా ఇట్లా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ డెటాల్ వేసి మాప్ పెడతారు. సో దీనికి కూడా లాస్ట్లో రేటింగ్ తీసుకుంటారు, అలాగే వీళ్ళు టిప్స్ కూడా తీసుకుంటారు మనం దిగేసే ముందు. ఇక అయితే నన్ను చాలామంది కామెంట్స్లలో అడిగారనమాట, అంటే మీరు ఇండియన్ ఆర్మీ కదా, సో డిఫెన్స్ అంటే మీకు ఫ్రీ టికెట్స్ వస్తాయా ఏంటి అని చెప్పి. యాక్చువల్లీ ఫ్రీ టికెట్స్ వస్తాయి, ఇయర్లీ ఒక్కసారే వస్తాయి వెళ్ళి రావడానికి. తర్వాత నుంచి మనం ఎన్నిసార్లు వెళ్ళినా సో మనకి కొంచెం కన్సెషన్ ఇస్తారు, పూర్తిగా అయితే ఫ్రీగా ఇవ్వరు. సో బయట వాళ్ళతో పోల్చుకుంటే మాకు కొంచెం తక్కువకి ఇస్తారు. అయినా పిల్లలతో ఇంకా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఓన్లీ హస్బెండ్ అండ్ వైఫే కాకుండా పిల్లలకి కూడా టికెట్స్ తీసుకుంటారు. సో అలా తీసుకుంటే కొంచెం మాకు ఇంచుమించు బాగానే ఖర్చు అవుతుంది. బట్ ఏంటంటే బయట వాళ్ళకంటే కొంచెం కొంచెం తగ్గిద్ది అనమాట. అయితే ఇప్పుడు చూడండి, మేము ఆల్రెడీ ఈ ట్రైన్లో టికెట్స్ తత్కాల్లో బుక్ చేసుకున్నాం కదా. సో ఇది కన్ఫర్మ్ అవుతాయో లేదో అని తెలియక మేము వేరే ట్రైన్లో కూడా ఆల్టర్నేట్గా టికెట్స్ బుక్ చేసుకున్నాము. సో ఇలా ఒక్కొక్కసారి డబ్బులు వేస్ట్ అవుతూ ఉంటాయి. ఈ ట్రైన్లో ఫుడ్ ఉంటుంది కాబట్టి దీనికి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చాం మేము. సో ఇది కన్ఫర్మ్ అయినాయి కాబట్టి అవి క్యాన్సిల్ చేసాం కదా, సో వాటికి ఇప్పుడు ఛార్జెస్ కట్ అవుతాయి మాకు. ఒక్కొక్కసారి ఎక్కువ కూడా కట్ చేసేస్తారు, మళ్ళీ తర్వాత అడ్జస్ట్ చేస్తారు. సో ఇలాంటి మైనర్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. అలా అని చెప్పి మాకేం ఖర్చు మొత్తం ఫ్రీ ఏం కాదు, సో మాకు అయ్యే అవుతాయి అన్నమాట. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే వెజ్ కట్లెట్, అలాగే ఇలా శాండ్విచెస్, దాని మీద కెచప్స్ అన్నీ వచ్చినాయి. ఇంకా అలా వేసుకొని తినేసాము. జర్నీ చేసేటప్పుడు డెఫినెట్గా మేము వెజ్ ఆప్షనే ఇస్తాము. అలా కాకుండా బ్రేక్ఫాస్ట్లో బ్రెడ్ ఆమ్లెట్ ఉంటుంది. మనం ఫుడ్ వెజ్ తీసుకున్న బ్రేక్ఫాస్ట్ నాన్ వెజ్ ముందు రోజు నైటే చెప్తే మనకి మార్నింగ్కి అది ఇస్తారు. సో మేము చెప్పడం మర్చిపోయాము, అందుకే ఇంకా అవే వచ్చినాయి. సో వాటితోనే అడ్జస్ట్ అయిపోయాము. నేను చెప్పాను కదా, మా వారు నైట్ అంతా పడుకోరనమాట. సో డే టైం మేము లేచి కూర్చున్న తర్వాత తను అప్పుడు పడుకుంటారు. సో తను రిలాక్స్ అవుతున్నారు, నేను ఇంకా పిల్లల్ని చూసుకుంటున్నాను.
ఇక మా వాడు డ్రాయింగ్ బుక్ మర్చిపోయని చెప్పి ఇలా ఒక పేపర్ మీద బొమ్మలు వేసేస్తే ఇంకా కలర్స్ వేసుకుంటున్నాడు. సో ఆదిత్యకి అయితే తెలుగు రాదు. So Telugu writing and speaking అయితే ఓకే, రైటింగ్ స్కిల్స్ అయితే జీరో. బట్ ఇప్పుడిప్పుడే కొంచెం ఫస్ట్ స్టాండర్డ్కి వస్తున్నాడు కాబట్టి అర్థం చేసుకోగలుగుతాడని చెప్పి ఇప్పుడే స్టార్ట్ చేశాను. సో నేను ఒక 2 కాపీస్ నార్మల్గా ఆన్లైన్లో పర్చేస్ చేసి సో వాడితోటి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇట్లా ముందు చెయ్యి తిరగాలి కదా రాయడానికి. సో ఫ్యూచర్లో అంటే ఇప్పుడు కొంచెం కొంచెంగా అలవాటు చేస్తే మెల్లగా వస్తుంది. పూర్తిగా మదర్ టంగ్ అయితే రాకుండా అవ్వదు కదా. So at least news paper చదివేదానికైనా సరే మనకి మదర్ లాంగ్వేజ్ రావాలి. సో అందుకే అలా నేర్పిస్తున్నాను. ఇక్కడ మాకు ఆర్మీలో ఉన్న ప్రతి ఫ్యామిలీకి ఇది ఒక పెద్ద టాస్క్. మేము నార్త్లో ఉంటే తెలుగు టచ్చే ఉండదు, మాట్లాడతారు కానీ రాయలేరు, చదవలేరు. సో మనం నేర్పించుకోవాలంటే కొంచెం కష్టమే. బట్ నేను ఇప్పటి నుంచి కొంచెం కొంచెం ట్రై చేస్తున్నాను. సో ఇంకా వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాస్క్ ఇచ్చి నేను కూడా ఏదో నా పేపర్స్ ఉంటే ఇంకా అవి చదువుకుంటున్నాను. సో అలా టైంపాస్ చేస్తాము. ఇంకా అలా అలా ఆల్మోస్ట్ ఆంధ్రాకి దగ్గరలోకి వచ్చాము.
డాడీ డాడీ పప్ప స్నానం చేస్తున్నాడు. డాడీ.
మాకు టికెట్స్ అయితే దొరకకపోయినా ఎలాగోలా ట్రై చేసి 2 ట్రైన్స్లో చేసుకొని డబ్బులు వేస్ట్ అవుతాయని తెలిసినా కూడా వచ్చాము. ఎందుకంటే ఒక ఇంపార్టెంట్ పని ఉంది నాకు. సో దాని మూలంగా ఇంకా ఉన్న పలంగా అంటే లగేజ్ అంతా వేసాక మెల్లగా ఒక 2-3 డేస్కి లేదా 1 వీక్ గ్యాప్ తీసుకొని ట్రైన్ టికెట్స్ చేసుకొని మెల్లగా రావచ్చు. బట్ నాకు అర్జెంట్ పని ఉండడం వల్ల ఇంకా ఎలాగైనా ఆ పర్టికులర్ టైంకి నేను ఆంధ్రాలో ఉండాలని చెప్పి ఇంకా అలా బయలుదేరి వచ్చాము. ఏంటండి బాబు, ఇద్దరు పిల్లలతో ఇంత లాంగ్ జర్నీ, అందులోనూ ఇంత కంఫర్టబుల్గా ఉన్నా కూడా కొంచెం పిల్లల్ని మెయింటైన్ చేయడానికి మాత్రం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇంకా అంతకు ముందుతో పోల్చుకుంటే మా పిల్లలు చాలా వరకు అల్లరి తగ్గించారు. బట్ మేబీ చెప్పాను కదా, సో టైం హీల్స్ ఎవ్రీథింగ్ అని. అట్లాగే అంతకుముందు ట్రైన్ జర్నీ అంటే పిల్లలిద్దరితో నాకు అసలు ఆ డే దగ్గర పడుతుందంటేనే ఒక రకమైన టెన్షన్, ఫోబియా వచ్చేది. వీళ్ళిద్దరిని వేసుకొని ట్రైన్లో అందరి దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి అంటూ ఉంటారు, అల్లరి చేస్తారు, అందరూ అలా చూస్తారు, ఎలారా బాబు అనిపించింది. బట్ అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది మా పిల్లల్లో కూడా. సో ఒకే చోట కొంచెం కూర్చోవడం, మనం చెప్పిన మాట వినటం, ఇలా బుక్స్ తోటి ఇంటరాక్ట్ అవ్వడానికి కూడా ఇష్టపడుతున్నారు. సో అందుకనే మనం పిల్లల మీద హార్ష్గా బిహేవ్ చేసే కంటే ఇట్లా స్లో ప్రాసెస్లో కూడా వాళ్ళంతట వాళ్ళే తెలుసుకొని కొంచెం ఇలా స్లో అవుతారని నా అభిప్రాయం అనమాట. సో అందుకే అలా అని నేను మా పిల్లల్ని కొట్టకుండా అంత గారాబం అయితే చేయను. సో ఎక్కడుండేవి అక్కడ ఉంటాయి. అయితే మేము మధ్యాహ్నం లంచ్ మాకు ఇంకా రాలేదు, కరెక్ట్గా ఆ టైంకి వరంగల్ వచ్చేసాము. సో వరంగల్ రైల్వే స్టేషన్లో ఈ బిర్యానీ చాలా ఫేమస్ అంట. మా హస్బెండ్ ఎప్పటి నుంచో నాకు తినిపించడానికి ట్రై చేస్తున్నారు. ఎప్పటి నుంచో అంటే మా పెళ్ళైన కొత్త ఆదిత్యాన్ని నేను కన్సీవ్ అయినప్పటి నుంచి ఆల్మోస్ట్ 7 ఇయర్స్ నుంచి. బట్ మేము ఎప్పుడు ట్రావెల్ చేసిన ఆ టైంకి ఈవినింగ్ రావడమో, లేదంటే మార్నింగ్ వెళ్ళిపోవడమో, లేదా మధ్యాహ్నం టైంలో మేము వచ్చినప్పుడు షాప్ క్లోజ్ అయి ఉండడమో జరిగేది. సో ఈసారి అయితే దొరికింది బిర్యానీ. సో మా వాడికి ఇవ్వకుండా నేను తినేస్తున్నా అని చెప్పి అలిగాడు.
ఇంట్లో పెడితే తినరు. సో జస్ట్ ఏదో టేస్ట్ చేద్దామని చెప్పి ఒక్క బాక్స్ తీసుకొచ్చాము. ఒక్క బాక్స్ బిర్యానీ వచ్చి 100 రూపీస్ అంట. సో నాకైతే అంత సూపర్ టేస్టీగా అయితే ఏం అనిపించలేదు, యావరేజ్గా అనిపించింది. ఈ ఆపరేషన్ సింధూర్ అవి జరిగే టైంలో అయితే అసలు ఎవరిని లీవ్స్కి పంపించలేదు. ఇలా ట్రైన్ టికెట్స్ కూడా దొరకడానికి చాలా కష్టమైపోయింది. అప్పుడు ఏంటంటే హస్బెండ్స్ అక్కడే ఉండిపోయి చాలామంది ఫ్యామిలీస్ని వెకేట్ చేయించేసి ఇళ్ళకి పంపించేశారు. ఈవెన్ ఢిల్లీలో కూడా మాకు తెలిసిన వాళ్ళు చాలామంది, అంటే హాలిడేస్ టైమే కాబట్టి చాలామంది వెళ్ళిపోయారు. అందుకే నాకు అంటే నేను వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఎవరు కనిపించలేదు మా క్వార్టర్స్లో కూడా. సో అప్పుడే నేను కూడా అంటే పిల్లలతోటి ఫస్ట్ మా హస్బెండ్ వెళ్ళిపోమని చెప్పారు. బట్ కంపేరింగ్ టు వేరే సిటీస్తో ఢిల్లీలో అంత తక్కువ కాబట్టి ఇంకా నేను వెళ్ళడం ఇష్టం లేక మళ్ళీ మా హస్బెండ్ని వదిలేసి నేను అక్కడే ఉండిపోయాను. సో అందరం కలిసి ఇప్పుడు ఇంకా ఇంటికి వస్తున్నాము. సో ఫ్యూ డేస్ ఇక్కడ హాలిడేస్ కాబట్టి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి ఇంకా అప్పుడు ఏం చేయాలి ఏంటని డిసైడ్ అవుదామని. సో ఇప్పుడు మనకైతే J&K వెళ్తున్నారు అక్క అని చాలామంది కామెంట్స్లలో అడుగుతున్నారు. అయితే ప్రెజెంట్ ఇంకా మా హస్బెండ్ అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేయలేదు కాబట్టి సో ఇంకా అవి ఫర్దర్గా నేను కమింగ్ వీడియోస్లో అప్డేట్ చేస్తాను. ఏంటనేది నాకు కూడా క్లారిటీ లేదు. సో కాసేపటికి లంచ్ కూడా వచ్చింది. ఇంకా భోజనం చేసేసి లగేజ్ అంతా తీసి బయట రెడీగా పెట్టుకున్నాము. సో కరెక్ట్గా ట్రైన్ టైంకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు మేము విజయవాడ రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి మా హోమ్ టౌన్కి వెళ్తాము. సో ఇక ఇంటికి వెళ్తున్నాను కదా, ఇంటి నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఒక ఫీలింగ్ ఉంటుంది, ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఒక ఆనందంతో ఒక ఫీలింగ్ ఉంటుంది. అంటే వెళ్ళేటప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలా, ఎన్ని రోజులు ఉంటాం అనే కొంచెం దిగులుతో అలా వస్తాము. సో చూద్దాము, ఇక్కడైతే దిగేసాము. సో నేను వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ మేము ఇక్కడ ఉండగానే ఇంకా 5 మినిట్స్ ఎక్కువసేపు కూడా హాల్ట్ అవ్వదు విజయవాడలో. సో ఇది చెన్నై వెళ్ళిపోతుంది ట్రైన్. సో ఇక్కడ నుంచి ఇంటికైతే వెళ్తున్నాము. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం.